హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు బ్యూటిఫుల్ ముగ్గుతో పాటు పొట్లకాయ కర్రీ చూపించబోతున్నానండి. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసేసి నేను ముఖ్యంగా మన ఆడవాళ్ళు ఇష్టపడేవండి. ఒకటి బంగారం అయితే, రెండు శారీస్ అండి. అయితే ఇప్పుడు బంగారం అయితే చాలా రేటు ఉంది కదా, మనం కొనుక్కోవాలన్నా కూడా చాలా రేటు ఉందండి. ఎక్కువ నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి చెప్తున్నానండి. అంటే మరీ హై మిడిల్ క్లాస్ కాదు, మామూలు మిడిల్ క్లాస్ గురించి చెప్తున్నాను. అయితే నెక్స్ట్ మనకు అందుబాటులో ఉండేది ఏంటంటే నెక్స్ట్ శారీసే. అంటే శారీస్ కొనుక్కోవాలనిపిస్తుంది అనమాట. ఇక ఎట్లయినా బంగారం కొనుక్కోలేము కాబట్టి శారీస్ కొనుక్కుందాం అనిపిస్తుంది. చూసిన శారీ మనకి నచ్చిందంటే అది కొనుక్కోవాలని కంపల్సరీ అనిపిస్తుంది. లేడీస్ అందరికీ అనిపిస్తుంది చీర నచ్చిందంటే. అలానే చీర నచ్చితే తీసుకోవాలి. కాకపోతే అది మనం ఎక్కువ కాస్ట్ కాకుండా కొంచెం కొంచెం తక్కువలో 1000, 2000, 3000 అంతవరకే. అంతకన్నా మనం వేలు వేలు పెట్టి 5, 6, 7, 10 అట్లయితే నాకు వద్దనిపిస్తుంది. అయితే నా అభిప్రాయాన్ని చెప్తున్నాను, అలా అందరూ ఉండాలని కాదు. కాకపోతే ఏంటంటే మనం ఎక్కువగా నేను తీసుకునేది 1500 అయితే నేను దాటనండి. చాలా రేరుగా 2000 పెడతాను, ఎక్కువ 1500లోనే తీసుకుంటానండి. ఎప్పుడో కానీ పెట్టను. ఏదైనా వెకేషన్ కూడా నేనేమి పెద్దగా పెట్టనండి, ఇలా తీసుకుంటుంటాను. మనకు నచ్చినవి తీసుకుంటాను. కాకపోతే అవి ఏంటంటే తక్కువ కాస్ట్లో ఉండేట్టు చూసుకుంటాను. కానీ మనకు నచ్చాలి, మనకు మనసు నచ్చితేనే ఆ శారీ తీసుకోబుద్ధి అవుతుంది. అలా మనకు నచ్చినవి ఎంచుకోవాలి, కాకపోతే ప్రైస్ కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు పట్టు శారీస్ అవి కూడా మనం ఎక్కువ 12,000, 10,000, 20,000, 15,000లో కూడా ఉంటున్నాయండి. కాకపోతే అంత మనం ఎప్పుడో ఒకసారి కట్టుకునే పట్టు శారీకి అంత పెట్టడం అవసరమా అనిపిస్తుంది నాకు. ఒక్కొక్కళ్ళకి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఎందుకంటే మనం ఎప్పుడు ఇట్లానైనా కాస్ట్లీ మనం కట్టుకోవద్దా, కట్టుకోవాలని అనిపిస్తుంది కదా మనకు కూడా, కొంతమందికి ఉండొచ్చండి. కాకపోతే నాకు అనిపించేది ఏంటో చెప్తున్నాను అనమాట. ఒకవేళ ఉండొచ్చు, కావాలంటే కొనుక్కోవచ్చు. కాకపోతే మనం ఎప్పుడో పెళ్ళిళ్ళకో ఎప్పుడో ఓసారి కట్టుకునే పట్టు శారీకి అంత రేటు పెడతాం ఎందుకు అనిపిస్తుంది నాకైతే. అలానే అదే మనం 5,000, 10,000 శారీ పెట్టే బదులు మనం అదే ఇప్పుడు 10,000 అనుకున్నాం అనుకోండి, 10,000 ఒక 3,000 మనం శారీ కొనుక్కొని ఇంకో 7,000 దాచుకున్నాం అనుకోండి, మనకి ఒక గ్రాము గోల్డ్ వస్తుంది. మనం గోల్డ్ కొనుక్కొని, అంటే మనం పెద్ద పెద్ద ఒకేసారి కొనలేము, అలా ఒక గ్రాము గోల్డ్ కొనుక్కొని దాచిపెట్టుకున్నాం అనుకోండి, ఇంకోసారి ఇంకోటి ఎప్పుడైనా మనం కొన్ని పైసలు సేవ్ చేసుకొని అయినా మళ్ళీ ఒక గ్రాము, అట్లా ఒక గ్రాము ఒక గ్రాము కొనుక్కోవచ్చు. పెద్ద మొత్తం అంటే అంత కాస్ట్ పెట్టి మనం కొనలేమండి, కానీ చిన్న చిన్న అయితే మనం కొనుక్కోవచ్చు. ఒక గ్రాము అయితే కొనుక్కోగలుగుతాం కదా. అలా అప్పుడు ఒక గ్రాము అప్పుడు ఒక గ్రాము కొనుక్కొని దాన్ని ఒకేసారి ఒక అర్ధమైనట్టు, అంటే 5 గ్రామ్స్ అయినట్టు, 5 గ్రామ్స్ అయినప్పుడు మనం ఏదైనా ఆర్నమెంట్ చేయించుకోవచ్చు, లేదా ఒక తులమైనప్పుడు ఒక ఏదైనా ఆర్నమెంట్ చేయించుకోవచ్చు అండి. అలా తీసుకోవచ్చు. ఒకేసారి కొనలేనప్పుడు ఇలా చేసుకొని కొనుక్కోవచ్చు అండి. ఇలా శారీస్కి ఎక్కువ పెట్టే బదులు దానిలో కొంచెం పెట్టి మిగిలినవి ఇట్లా చేసుకోవచ్చు అని నా అభిప్రాయం. ఇక్కడ వచ్చేసేసి ఈరోజు కర్రీ పొట్లకాయ చూపించబోతున్నానండి. పొట్లకాయలో చాలా పోషక విలువలు ఉన్నాయి. పొట్లకాయ కంపల్సరీ తినాలండి. కామెర్లు వచ్చిన వాళ్ళకి పెడితే తొందరగా తగ్గిపోతాయి అంటండి. అదే జాండీస్ వచ్చిన వాళ్ళకనమాట.
ఫస్ట్ పొట్లకాయని పైన తోలు తీసుకొని శుభ్రంగా ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మనం ఈ గిన్నెలో వేసుకొని ఫస్ట్ దీన్ని ఉడకబెట్టుకోవాలి.
తర్వాత ఇంకా ఈ పొట్లకాయని గిన్నెలో వేసుకొని పసుపు ఉప్పేసి ఉడకబెట్టుకోవాలండి. ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు, కొంచెం ఉడకగానే తీసేయండి. తర్వాత ఇంకా ఈ మనం పొట్లకాయ తినటం వల్ల ఈ గుండె జబ్బులు ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. అంటే గుండె జబ్బులు నివారిస్తుందన్నమాట, రాకుండా చేస్తుంది. అలానే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. అంటే తరచుగా తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా దీనిలో ఐరన్ ఉంటుందండి. అంటే ఎక్కువ మనకి ఆడవాళ్ళకి ఐరన్ తక్కువ ఉంటుంది కదా, ఇది తినడం వల్ల మనకి రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది, రక్తం ఎక్కువగా పడుతుందన్నమాట. తర్వాత కొంచెం ఉడికినాక ఇవి వడేసుకోవాలండి. వడేసుకొని నీళ్ళన్నీ కారనివ్వాలి. తర్వాత ఈ కొబ్బరి, ఎల్లిపాయి, కారం, ఉప్పు అన్నీ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకోవాలి. తర్వాత కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దానిలో ఇంకా పచ్చిపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవాలండి. పొట్లకాయ తినడం వల్ల ఇంకా ఐరనే కాదండి, కాల్షియం కూడా పొట్లకాయలో బాగా ఉంటుంది. కాల్షియం తినడం వల్ల మనకి ఈ చలికాలంలో మనకి పళ్ళ నొప్పులు, ఎముకలు నొప్పులు అవన్నీ లేకుండా ఉంటాయండి. అంటే కాల్షియం ఉంటుంది కాబట్టి అంటే ఎముకలు దృఢంగా ఉంటాయి, అలానే పళ్ళు కూడా మంచిగా ఉంటాయండి. తర్వాత తాలింపు వేసుకున్నాక ఈ పొట్లకాయని నీరు లేకుండా కొంచెం పిండి దీనిలో వేసుకోవాలండి. దీనిలో వేసుకొని అంత పసుపు వేసుకొని కొంతసేపు నూనెలో మగ్గనివ్వాలన్నమాట. ఇంకా పొట్లకాయలో vitamin A, B1, B2, B3, B6, B9, C విటమిన్లు చాలా ఉంటాయండి. దీనిలో రోగనిరోధక శక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలానే క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా మనకి రాకుండా చేస్తుందండి. ఇలా పొట్లకాయలో ఎన్నో పోషక విలువలు ఉన్నాయన్నమాట. మనం పొట్లకాయలు అందరూ కంపల్సరీ తినాలండి. కొంతమందికి పడదంటారు కానీ చాలా వరకు అందరికి పడుతుంది. పొట్లకాయ తింటే చాలా మంచిదండి. అంటే రక్తహీనతను చాలా బాగా నివారిస్తుందండి. రక్తహీనత ఉన్న వాళ్ళు ఎక్కువ తింటే కనుక రక్తం చాలా బాగా పడుతుందన్నమాట.
ఐరన్, కాల్షియం రెండు ఉంటాయండి దీనిలో. ఇలా ముక్కలన్నింటినీ బాగా నీరు లేకుండా పిండుకొని ఆయిల్లో వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా మనం కారం, ఉప్పు, ఎల్లిపాయి, కొబ్బరి అంతా మిక్సీ పట్టుకున్నానండి. ఇది మగ్గే లోపల చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ అయితే. పెద్ద ఎక్కువసేపు ఏం పట్టదు మనకి. కొంచెం ఉడకబెట్టుకొని తాలింపులో వేసేసుకోవటమే. ఇంకా ఇది తినటం వల్ల మనకు ఆహారం కూడా త్వరగా డైజెస్ట్ అవుతుందండి. ఇలా ఇంకా నాకు తెలిసిన విషయాలు కొన్ని షేర్ చేసుకున్నానండి మీతో. అంటే మనం ఎక్కువ మొత్తంలో బంగారం కొనాలంటే ఇవాళ రేపు కొనలేము.
ఈ పొట్లకాయ కర్రీ బాలింతలకి ఎక్కువ పెడతారండి. ఎందుకంటే బాలింతలకు పెడితే పిల్లలకి, చంటి పిల్లలకి పాలు పడతాయి. అలానే బాలింతలకి ఒకవేళ కుట్లు ఏమన్నా ఉంటే కూడా త్వరగా మానుతాయి అని చెప్పి పెడతారండి. దీనిలో ఎల్లిపాయ కారం వేసి పెడతారు. నేనైతే దీనిలో కొబ్బరి వేస్తున్నాను. బాలింతలకు పెట్టేటప్పుడు అయితే కొబ్బరి వేయొద్దండి. దీనిలో పెసరపప్పు కొబ్బరి వేసుకొని వండుకోవచ్చు. ఇప్పుడు నేను పెసరపప్పు అయితే వేయటం లేదు, కానీ కొబ్బరి వేస్తున్నా. కానీ బాలింతలకు పెట్టేటప్పుడు అయితే కొబ్బరి కూడా వేయొద్దండి. ఖాళీ ఇట్లా చేసుకొని దీనిలో ఎల్లిపాయ కారం వేసి వండి పెట్టాలన్నమాట. ఖాళీ నేనైతే మనం తినటానికి కాబట్టి నేను కొబ్బరి వేసుకుంటానండి. బాలింతలకి చేసేటప్పుడు అంత ప్రాసెస్ ఇదే, కొబ్బరి ఒకటి అవాయిడ్ చేయండి.
ఇలా ఎక్కువ మనం శారీస్ పెట్టేసే కన్నా డబ్బులు శారీస్ మనం ఎందుకంటే ఎట్లయినా మనం కొన్ని రోజులు కట్టుకొని తీసేసేవండి శారీస్. అయితే ఎక్కువ రేటు దాన్ని పెట్టే కన్నా అదే డబ్బులు సగం శారీస్ పెట్టుకొని సగం మనం బంగారానికి కొనుక్కుంటే మనకి బంగారం అంటే ఎప్పుడైనా అవసరానికి మనకు ఉపయోగపడుతుంది, మనకి అత్యవసర పరిస్థితిలో ఉంటుంది. అలానే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనం పెట్టుకోవడానికి కూడా మనకు ఉంటుందండి. అంటే బంగారం వాల్యూ బంగారందే. అలానే ఇప్పుడు శారీస్ అనుకోండి, ఇప్పుడు కట్టుకుంటాం, రేపు మళ్ళీ వేరే కొత్త మోడల్ వస్తూనే ఉంటుంది. శారీస్ మళ్ళీ ఇది ఉన్నా కానీ మనం వేరే శారీ కొనుక్కోవాలని అనుకుంటాము. అయితే మనం ఎన్ని శారీస్ ఉన్నా కానీ మనం ఇంకా కొత్తవి కొనుక్కోవాలనుకుంటాము శారీస్ అంటే. అందుకనే ఎక్కువ శారీస్ మనం కొంటాం కాబట్టి వాటికి తక్కువ మొత్తంలో ఖర్చు చేసి అవే మనీ మనం బంగారాన్ని పెట్టుకుంటే మంచిదండి. మనకి బంగారం ఉన్నట్లు ఉంటుంది, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి ఉంటుంది. అలానే మనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు మనకు అది ఉపయోగపడుతుంది. అలానే మనం ఎక్కువ కొనుక్కోలేం కాబట్టి తక్కువ తక్కువలో మనం కొనుక్కోవచ్చండి. ఒక గ్రామ్ ఒక గ్రామ్ కొనుక్కొని అలానే మనం ఆర్నమెంట్ లాగా చేయించుకోవచ్చు. అప్పుడు మనకి ఎక్కువ బర్డెన్ అనిపించదు. ఎందుకంటే ఎక్కువ అమ్మో అంత పెట్టి కొనాలా, ఎక్కడి డబ్బులు అని మనం హైరాణ పడకుండా, టెన్షన్ పడకుండా చిన్న చిన్నగా సేవ్ చేసుకొని చిన్న చిన్న కొనుక్కొని మనం ఒకేసారి ఆర్నమెంట్లా చేయించుకోవచ్చండి. ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను కొబ్బరి కారం అవన్నీ మిక్సీ పట్టుకున్నా కదా, మిక్సీ పట్టుకొని ఆ పొడినంతా పొట్లకాయలో వేసుకున్నాను. పొట్లకాయ మగ్గినాక పొట్లకాయలో వేసుకున్నానండి. ఆ తర్వాత మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మగ్గనిచ్చి తీసేసాను.
ఈ పొట్లకాయ కూరని మనం పెసరపప్పు వేసి చేసుకోవచ్చండి, అలానే కొబ్బరి వేసి చేసుకోవచ్చు, ఇంకా పెరుగు కూడా వేసి చేసుకోవచ్చండి. అలానే ఉట్టి ఎల్లిపాయ కారంతో కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చండి. కానీ బాలింతలో చేసేటప్పుడు మాత్రం ఎల్లిపాయ కారం చేసుకుంటాం, మిగిలినప్పుడు మనం ఎలా అయినా చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.